మీకు తెలుసా, ప్రతి ఏటా ఆగస్టు 7వ తేదీని ప్రొఫెషనల్ స్పీకర్స్ దినోత్సవంగా జరుపుకుంటాం. 10వ తరగతి నూతన వాచకంలోని 4వ పాఠం చివరన మీకు తెలుసా అని మనకి ఇక్కడ కొన్ని అంశాలను ఇవ్వడం జరిగింది. అవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా పగటి వేషాలు. పట్టబగలు వేషాలు వేసుకుని హావభావాలతో మేళతాళాలతో పండిత పామరులను ఏకకాలంలో మెప్పించే కళారూపము పగటి వేషాలు. ఆయా పాత్రలలో లీనమైపోయి వారు ధరించిన వేషం ద్వారా సంఘంలో ఉన్న దురాచారాలను, బలహీనతలను చూపటం వీరి వృత్తిలోని ప్రత్యేకత. పురాణకాలం నుండి పగటి వేషాలు ఉన్నట్లు తెలుస్తుంది. పగటి వేషాలను పూర్వము బహురూపాలు అని పిలిచేవారు. కృష్ణా జిల్లాలోని గడ్డిపాడు పగటి వేషధారులకు కేంద్రము. పగటి వేషాలు వేయడం సులభం కాదు. ఏ పాత్ర వేస్తున్నామో ఆ పాత్ర మనస్తత్వాన్ని, ఉచ్చారణను, వేషధారణను, వంపులు వయ్యారాలను గమనించి ఆవాహన చేసుకోవాలి. పగటి వేషాలు వేయడానికి చతుర్విధ అభినయాలు ప్రాముఖ్యం వహిస్తున్నాయి. రంగస్థలం, పరికరాలు ఏవీ లేకుండా, కృత్రిమ అలంకారాలు లేకుండా ప్రజలను రంజింపచేసే కళారూపం ఇది. ఈ వేషధారులు ఆంధ్రప్రదేశ్లోని అన్ని మాండలిక పదాలపై పట్టు సాధిస్తారు. బేతాళుడు, అర్ధనారీశ్వరి, పార్వతి, పిట్టల దొర, చిట్టి పంతులు మొదలైన వేషాలు ప్రసిద్ధి చెందాయి. పగటి వేషాలను ధరించిన వారిలో పసుమర్తి శేషయ్య, భాగవతుల కుమారస్వామి మొదలైన వారు ప్రసిద్ధులు.